ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు సార్ జాబ్ క్యాలెండర్ తయారు చేసేది, నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి, ఏం చేయాలని చేసేది TSPSC బోర్డు, లేదనుకుంటే ఆ సదరు రిక్రూట్మెంట్ బోర్డు ఫైనల్ చేస్తుంది.
బోర్డు.
అశోక్ కానీ లేకపోతే ఈ మన ఇట్లాంటి అక్నూర్ మురళి లాంటి వాళ్ళు ఎట్లా జాబ్ క్యాలెండర్ తయారు చేస్తారు?
ఇంకా అదే మీరు అంటే నేనేమంటున్నా అంటే ఈరోజు కోదండరామ్ గారికి ఏమో ఎమ్మెల్సీ కావాలి, రియాజ్ ఏమో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయిపోయిండు, బల్మూరి వెంకటేమో ఆల్రెడీ ఎమ్మెల్సీ అయిపోయిండు.
చైర్మన్ కావాలి,
దాని తర్వాత ఇంకా ఇంకా కొంతమంది ఇంకా కొన్ని పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రికి చెప్పలేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి దయాదాక్షిణ్యం మీద ఆధారపడ్డ వాళ్ళు పదవులకు కావాలి, పదవులు కావాలన్న వాళ్ళు నిరుద్యోగుల పక్షాన తీసుకుంటారా లేకపోతే ఇటువైపు తీసుకుంటారా?
పదవులు.
తీన్మార్ మల్లన్న మొన్నటి వరకు క్యూన్యూస్లో అది చేసిండు ఇది చేసిండు అని చెప్పి కేసీఆర్ మీద రాళ్ళు వేసిన వాళ్ళు, రేవంత్ రెడ్డి మీద రాళ్ళు వేసిన వాళ్ళు తీన్మార్ మల్లన్న ఇవాళ సడన్గా వచ్చి సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు ఇప్పుడు ఒక నిరుద్యోగ అమ్మాయి ఎవరైతే సింధు ఉందో, సింధు ఆమె పోరాటం చేస్తుంటే పెయిడ్ బ్యాచ్ శంకిని అని చెప్పి ఒక మహిళను అన్నాడు.
అవును, శంకిని అన్నాడు, శంకిని అంటాడు, ఆవుత లేదా అంటాడు, అక్కడ లేడీస్ని పట్టుకొని ఇంత దుర్మార్గంగా.
అంటే అంటే అట్లా మాట్లాడతారు. ఏమున్నది ఇప్పుడు ఆయనకి 56 కేసులు ఆయన మీద ఉన్నాయి. సో నేను సరే అది వేరే సబ్జెక్ట్, కానీ అంటే వీళ్ళందరూ వాడుకున్నారు. మరి ఎందుకు నిరుద్యోగుల గురించి మాట్లాడతలేరు? అంటే ఎట్లా తెలంగాణ సమాజం మేము నమ్ముతుంది? ఇలా ఆయన ప్రొఫెసర్ హరగోపాల్ ఆ రోజు దొరల పాలన పోవాలి, అది పాలన పోవాలి, మరి ఇదేం పాలన? మరి ఎందుకు ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడతలేడు? కోదండరాం ఎందుకు మాట్లాడు? మీరు మేధావులను ఎట్లా అనాలి మిమ్మల్ని? మేధావులు అంటే ఎవరు? ఎప్పుడు కూడా పీడిత ప్రజల పక్షాన్ని తీసుకునే వాళ్ళే మేధావులు.
ఎప్పుడు పక్షాన ఉండాలి, ప్రభుత్వం ఏదైనా ఉండని కాక.
ఏదైనా ఉండని పీడిత ప్రజల పక్షాన్ని ఉండే వాళ్ళే మేధావులు. మరి ఎందుకంటే పీడిత ప్రజల గొంతుక అనేది ఉండదు, వాళ్ళ గొంతుకగా ఉండాలి. ప్రశ్నించే గొంతుక అనే పదం ఎందుకు నాకు వచ్చింది? నువ్వు వాళ్ళు ప్రశ్నించే దమ్ము లేని వాళ్ళు, వాళ్ళు ప్రశ్నించిన వాళ్ళ వాయిస్ అధికార యంత్రాంగానికి వినపడదు కాబట్టే వీళ్ళు ప్రశ్నించే గొంతుకలుగా మారిన. ఇవాళ ఎక్కడున్నారండి ప్రశ్నించే గొంతుకలు?
మీరు ప్రశ్నించే గొంతు కంటే తెలంగాణ పటిమ గురించి మేము మొన్నటి రోజు ఒక 2 days back sir, మేము అంటే ఈ డిఎస్సి వాళ్ళే పోస్ట్పోన్ చేయాలనేటువంటి ఆ విద్యాశాఖ ముట్టడి పిలుపునిచ్చినప్పుడు మేము సాయంత్రం పూట అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఆఫీస్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతుంటే ఒక వీడియో వచ్చింది. రాత్రి 8 గంటలు 9 గంటలు అవుతున్నా కానీ అమ్మాయిలను కూడా లోపల బంధించారు పోలీసు వాళ్ళు, వదిలిపెడతలేరు అని చెప్పేసి వస్తే మేము కెమెరాలు తీసుకుని అడిగిపోయినాం. అడిగిపోతే చిన్నపిల్లల తల్లులు ఉన్నారు అందులో, జిల్లాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు. ఆ రాత్రి 9-10 గంటలకు బయటికి వెళ్తే వాళ్ళు పోవడానికి కూడా కనీస సౌకర్యాలు ఉండవు. చిన్నపిల్లల తల్లులు, కొంతమందికి చెప్పులు లేవు, చెప్పులు లేకుండానే ఆ సిటీ కాలేజ్ నుంచి ఓయూ దాకా నడుచుకుంటూ వచ్చారు. మనం మన ఛానల్ వేదికగా మనం లైవ్ కూడా ఇచ్చినాం. అంటే ఇంత పట్టుదల, ఇంత ఉద్యమ సమయంలో చూస్తుంటే మనం అంటే అంతే ఏదైతే ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కారణమయ్యారో ఈ నిరుద్యోగులు, ఇవాళ అదే ప్రభుత్వం మీద అంతే పట్టుదలతో ఫైట్ చేస్తూ ఉన్నారు.
సర్ప్రైజింగ్. ఎందుకంటే ఒక ప్రభుత్వము 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికి కూడా 6 నెలల లోపలనే ప్రజల నుంచి ఇంత తీవ్రమైన వ్యతిరేకత రావడం అనేది నిజంగా సర్ప్రైజింగ్. నేను ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా నాకు అనిపించింది. అంటే ఆయనకు తెలిసిపోయింది ఆయన చేసిన మోసాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించిండ్రు అనేది. లేకపోతే ఆయన అన్న మాటలేంది, ఒక పోస్టుకి 50 మంది కాదు 100 మంది ఏం చేస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయన్నాడు. పక్కనే ఆంధ్రప్రదేశ్ చేసిందండి గ్రూప్ 2 పోస్టులకు 1:50 అని చెప్పిన ఆంధ్రప్రదేశ్ 1:100 చేసింది.
అవును, అంటే న్యాయపరమైన నోటిఫికేషన్ అట్లా లేదు కదా, ఇప్పుడు చేస్తే లీగల్ ఇష్యూస్ వస్తాయి.
చేసుకోవచ్చండి. మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా మార్చినంత, సిలబస్ మార్చినంత వరకు, ఎలిజిబిలిటీ క్రైటీరియా మార్చినంత వరకు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మార్చినంత వరకు మీరు ఎంతమందిని క్వాలిఫై చేయాలనేది మీ బ్యాండ్ విడ్త్.
ఓకే,
మీ దానికి న్యాయపరమైన చిక్కు. మీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మారుస్తా అంటే తప్పవుతుంది.
తప్పు అవుతుంది.
పోస్టుల సంఖ్య తగ్గించకపోతే ఇబ్బంది అవుతుంది. లేకపోతే రెండవది ఏంటంటే మీకు rule
okay,
of reservation పాటించకపోతే తప్పు అవుతుంది. అంతే తప్ప ఇదెట్లా నెంబర్ ఆఫ్ పీపుల్ని ఇంకా ఎక్కువ మందిని నేను అడ్జస్ట్ చేస్తా అంటే తప్పే ఉందండి.
లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఏ కోర్టైనా ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ప్రకారము మారల్ ఇంపరేటివ్ ఇది.
ఓకే,
చాలామంది మొన్న ఏమైంది, 22లో గ్రూప్ 1 రాసిండ్రు, చాలామంది క్వాలిఫై అయినారు, అది రద్దయింది. 23లో మళ్ళీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ పెడితే అప్పుడున్న TSPSC chairman చేతగానితనం వల్ల కోర్టు కొట్టేసింది, అది మరి తప్పు చేసిందని చెప్పి అక్కడ క్వాలిఫై అయినవారు వాళ్ళు ఇవాళ లేటెస్ట్గా 24లో జరిగిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫెయిల్ అయినారు అందరు చాలామంది.
Janardhan Reddy. అవును.
వాళ్ళు అడుగుతున్నది 2 సార్లు మీ చేతగానితనం వల్లనే మాకు అన్యాయం జరిగింది.
మీరు Janardhan Reddy పేరు తీసారు కాబట్టి ఒక క్వశ్చన్ సార్ అక్కడ. సాధారణంగా ఇప్పుడు అదే Janardhan Reddy గారు ఒకసారి పేపర్ లీక్ అయినప్పుడు, అంటే నాకున్న సోర్స్ ప్రకారం, మా జర్నలిజంలో కొంతమంది మాకు ఇచ్చిన సోర్స్ ప్రకారం పేపర్ లీక్ కారణము కమిషన్, అదే బోర్డు. ఈ బోర్డుకు చైర్మన్గా మీరు ఉన్నారు కాబట్టి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, మిమ్మల్ని తొలగించేటువంటి అధికారం మాకు లేదు ఒక రాష్ట్ర ప్రభుత్వంగా. సో కాబట్టి గౌరవప్రదంగా మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పేసి అప్పుడు అటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈయనను అడిగినట్టు, ఈయన అడిగితే నేను నా సర్వీస్ అంతా అదొక మాయని మచ్చ అవుతుంది నాకు ఇప్పుడు నేను రిజైన్ చేసిపోతే, సో కాబట్టి నేను చెయ్యను, నేను మీకు చాలా సర్వీస్ చేసిన 10 సంవత్సరాల నుంచి మీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక కూడా, సో కాబట్టి చెయ్యను అని చెప్పేసి అప్పుడు రాజీనామా చేయని Janardhan Reddy గారు గవర్నమెంట్ రాగానే ఒకటే సిట్టింగ్లో రాజీనామా చేసేసిన అంటే ఇక్కడ ఏదో కాన్స్పిరసీ కనపడుతుంది కదా, రెడ్లు రెడ్లు కలిసి ఏమన్నా చేశారా, లేకపోతే కావాల్చుకొని లీక్ చేసి నిరుద్యోగుల లోపల ఒక అసంతృప్తి రగల్చి ఇవన్నీ చేశారన్నటువంటి అనుమానాలు కూడా సహజంగా వస్తాయి కదా.
మరి ఇప్పుడు ఎట్లా ఉండి ఉండొచ్చు. ఆ లోతైన కుట్రకు నిజంగా దాని మీద కూలంకషంగా చర్చ జరగాల్సిందే. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా పోతలేదు.
ఇంకొకటి ఆ కేసు కూడా ఏం ముందుకు పోతలేదు కదా సార్, ఇప్పుడు అంటే పేతలేదు ఆ కేసు కూడా మరి విచారించలేదు, మరి ఏమైంది అసలు?
ఎగ్జాక్ట్లీ. అసలు Janardhan రెడ్డిని ఇంతవరకు విచారించలేదండి పోలీసులు. అరే అదేం సిట్ అండి, నాకు అర్థం కాదు. Janardhan రెడ్డిని విచారించాలి కదా, ఇంతవరకు విచారించి ఇప్పుడైనా విచారించాలి కదా జనార్దన్ రెడ్డి.
అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే విచారించలేదని చెప్పి చాలా మంది అన్నారు, వదిలేండి.
మరి ఇప్పుడైనా విచారించాలిగా, ఇప్పుడు విచారించాలిగా,
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు విచారించాలి. అసలు కారణం ఆ లీక్ 2 సార్లు లీక్ కావడానికి కారణం ఏంటి?
దాని లోతుల్లోకి పోవాల్సిన అవసరం ఉన్నదిగా.
ప్రవీణ్ సార్, ఒక క్వశ్చన్.
యా,
సో నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చిందనేసి మీరు అంటున్నారు, వాడుకొని.
నిరుద్యోగులను వాడుకొని
సో ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్టులని, అడ్డా కూలీలని, సో నిరుద్యోగుల అంటూ మీరే అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఆందోళన చేయిస్తున్నారనేసి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు, నిజమేనా?
నిజంగా రేవంత్ రెడ్డి గారి అవగాహన రాహిత్యానికి ఇది నిదర్శనం. ఆయనకు అసలు నిరుద్యోగ సమస్యనే కాదు, పరిపాలన మీద ఏ మాత్రం అవగాహన లేని ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే దేశంలో రేవంత్ రెడ్డి. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నిజంగా ఆయన ఒక ఆకలి కొని ఉద్యోగాల కోసం ఉద్యోగాలు రావడం లేదు, మేము నెలల తరబడి సంవత్సరాల తరబడి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నాము, కానీ మీరు ఏమాత్రం మాకు ఆపర్చునిటీ ఇవ్వడం లేదని చెప్పేసి ఉద్యోగస్తులు రోడ్ల మీదకి వస్తే వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అనడం రేవంత్ రెడ్డికే చెల్లింది. ఎవరు paid artist? And let him tell the names of the paid artist. ఎవరైతే పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారో వాళ్ళ పేర్లు చెప్పమని చెప్పండి రేవంత్ రెడ్డిని.
నాయకత్వం లేని పోరాటం చేస్తున్నారు కదా నిరుద్యోగులు, చేస్తున్నారు, ఇట్లా ఉండేది కాదు.
నాయకత్వం లేని పోరాటం చేస్తే నిజంగా నాయకత్వం ఉంటే ఇట్లుండేది కాదు. నాయకత్వం ఉంటే మొత్తం ఎనర్జీస్ అన్ని ఛానలైజ్ అయ్యి తెలంగాణ మొత్తం అగ్నిగుండం అయ్యేది. ఇలా తెలంగాణలో నిరుద్యోగులు వారి శంకర్ గారు చెప్పినట్టుగా నాయకత్వం లేని పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎవరైతే పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారో ఆ పెయిడ్ ఆర్టిస్టుల పేరు చెప్పమని చెప్పండి చూద్దాం. Let him tell the names of the paid artist.
Exam రాయాలనుకున్న ఏ విద్యార్థి అసలు రోడ్డు మీదకి వస్తలేరు, పెయిడ్ ఆర్టిస్టులు మాత్రమే వస్తున్నారు.
తప్పండి, వాళ్ళ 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 బ్యాగులు చూడండి, అశోక్ నగర్లో వాళ్ళు తీసుకున్న రూములు చూడండి, వాళ్ళు ఎన్నెన్ని ఎగ్జామ్లకు అప్లై చేసిండ్రో చూడండి, వాళ్ళ హాల్ టికెట్ వాళ్ళు ఇస్తారు కదా, సోకాల్డ్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్న ముఖ్యమంత్రి గారు వాళ్ళ హాల్ టికెట్లు చూడమని చెప్పండి, వాళ్ళ హాల్ టికెట్లు తీసుకురామని చెప్పి వాళ్ళందరూ తీసుకొస్తారు.
అప్లై చేస్తున్నారు.
ఎట్లా పెయిడ్ ఆర్టిస్ట్ అంటాడు ముఖ్యమంత్రి గారు? పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నాడు, తలకు మాసిన వాళ్ళు అంటున్నారు, చదువురాని వెధవలు అంటున్నారు, రాజకీయాలు అంటున్నారు, లేకపోతే కేటీఆర్ హరీష్ రావు మీరు వచ్చి దీక్షలు చేయమంటున్నారు. మరి ఆయన దీక్ష చేసినప్పుడు 2023 ఆయన దీక్ష చేసిండా? రాహుల్ గాంధీని తీసుకొచ్చిండు. ఇదే ఆ రోజు ఆయన వెంబడి ఉన్న వాళ్ళు కూడా అంత పెయిడ్ ఆర్టిస్టులేనా నిరుద్యోగులు? అశోక్ నగర్కు రాహుల్ గాంధీని తీసుకొని వచ్చిండు, ఆ రోజు అందరూ చుట్టుపోకిండ్రు, ఆ రోజు వాళ్ళు కూడా పెయిడ్ ఆర్టిస్టేనా? మరి ఇలా చెప్పాలి, రాహుల్ గాంధీ కానీ చెప్పు, మాకు చెప్పకపోతే రాహుల్ గాంధీ కూడా పెయిడ్ ఆర్టిస్టేనా? ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే ఆయన? రేవంత్ రెడ్డి గారికి ఏ మాత్రం కూడా అవగాహన లేదు.
సార్ మీరు అన్నారు కదా.
నిజంగా తెలంగాణలో శంకర్ గారు జరుగుతున్నది ప్రజాపాలన కాదు, ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నారు.
ఎస్.
ఇది ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలన జరుగుతున్నది.